Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరుకి అయితే వచ్చేసాము. ఇక్కడ మన కొత్తపేటలోని మహాలక్ష్మి అమ్మ టెంపుల్ ఆపోజిట్లోనే అండి. మనకి ఇక్కడ చూసినారు కదా, మన Venkatagiri cut pieces అనమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం మన ఛానల్లో చాలా అప్లోడ్స్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా ఒక మంచి సరికొత్త కలెక్షన్ అయితే వేస్తున్నారు. వీళ్ళ దగ్గర మనకి ఫుల్ సారీస్ ఉంటాయి, ఇక్కడ సారీస్ ఉంటాయి. సో కట్ కాన్సెప్ట్ మీకు హోల్సేల్ అండ్ రిటైల్ ఎలా కావాలన్నా కూడా బల్క్ టు బల్క్ స్టాక్ అయితే ఉంటుంది అనమాట. ఫుల్ ఆఫ్ హోల్సేల్ కలెక్షన్, అంటే మీకు రిటైల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది. సో ఎలా అయినా తీసుకోవచ్చు కలెక్షన్ అనేది. ఇది ఇక్కడ మనకి బండిల్స్ బండిల్స్ అయితే రెడీ అయిపోయింది కలెక్షన్. మీకు ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటాయండి. ఇంకా మనకి జార్జెట్ అని, జూట్ అని, సో ఇట్లా కాటన్ సారీస్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అయితే వీడియో పర్పస్ ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ రోజు మీ అందరి కోసం ఏంటంటే మనం బ్యాక్ టు our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసాము అగైన్ మన. సో అంటే ఏంటి సార్ ఈ రోజు మన దగ్గర కలెక్షన్?
కరాచీ పట్టు
కరాచీ పట్టు. ఓకే, దీంట్లో ఏంటంటే మనకి కట్ కాన్సెప్టా, full fresh full sari?
full sari madam.
Okay,
Rich పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది.
సో చూడండి, ఫుల్ karachi pattu sarees అనమాట. మన Venkatagiri cut pieces నుంచి అయితే షేర్ చేస్తున్నాను. భలే ఉందండి. ఇవి మనకి 999 అలా సేల్ చేస్తున్నారు ఇలా ఉన్నవి. ఓకే చూడండి, భలే ఉంది, లైట్ వెయిట్. ఓకే, భలే నిండుగా ఉంది అసలు చీర అయితే. ఆ గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్కి ఆ సిల్వర్ కాన్సెప్ట్ అది కూడా భలే హెవీగా అయితే ఉంది. చూడండి ఫుల్ మొత్తం. ఇదిగో బోత్ సైడ్స్ బోర్డర్, పైన సిల్వర్, 1 మీటర్ బ్లౌజ్. అదిగో.
రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అసలు భలే హైలైట్ ఉందండి. ప్రైస్ ఎంత సార్ ఇవి?
499 madam.
499. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. అసలు ఈ కాస్ట్లో ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది సూపర్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి మనకి. ఇందులో మీకు చాలా కలర్స్, డిజైన్స్ అయితే ఉంటాయి.
6 కలర్స్ వస్తుంది మేడం.
6 కలర్ అంటే ఒక్కొక్క డిజైన్కి 6 కలర్ చార్ట్ వస్తుంది. ఓకే, సో మీకు కావాలంటే సెట్ టు సెట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మాకు ఈ డిజైన్ నచ్చింది, సో ఈ సెట్ మొత్తం ఇచ్చేయండి అన్న కూడా కొరియర్ చేస్తారనమాట. ఓకే, సో చూడండి భలే హైలైట్ అయితే ఉన్నాయి మనకి. Blue colour, light blue, Lux green, maroon and okay 1 2 3 4 5 open చేసింది గ్రీన్.
6 colours madam.
ఓవరాల్గా 6. సో మీకు కావాలంటే ఇలా సెట్ టు సెట్ అయినా ఇస్తారు, సింగిల్ అయినా ఇస్తారు. ఎలా తీసుకున్నా కూడా 499 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం కొంచెం పెద్ద బుట్టి డిజైన్ చూసాం కదా, ఇప్పుడు చిన్న డిజైన్ చూద్దాం. చూడండి అదిగో ఇట్లా
మేడం
బాబులందే మంచి గ్రీన్, సిల్వర్, గోల్డ్ రెండు. ఇదిగో ఆహా హెవీ.
పళ్ళు మేడం, రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్
ఓకే,
బ్లౌజ్ వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది అసలు, భలే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫుల్ ఫ్రెష్ సారీ కలెక్షన్ అనమాట. వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుందండి. సో ఇందులో సెట్ కలర్స్ మళ్ళీ ఇవన్నీ మనకి పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి, చూసుకోవచ్చు. మంచి లైట్ కలర్ చాట్లు అయితే వస్తున్నాయి, ఐస్ క్రీమ్ కలర్స్ అలా అంటాం కదా, సో అలా అయితే ఎలివేట్ వస్తున్నాయి కలర్స్ మొత్తం కూడా మీకు ఒక్కొక్కటి 499 రూపాయలు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఎక్కడ గుంటూరులో ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. లేదా వీడియో కాల్లో.
6 colours madam,
okay, మొత్తం లైట్ కలర్ చార్ట్ వచ్చింది 6 కూడా.
6 colours.
Next ఇంకొక డిజైన్. సో 1 by 1 ఇలా మనకి డిజైన్ వైజ్ కలర్స్ అనమాట.
ఇది ఇంకో డిజైన్ మేడం.
ఓకే, భలే హెవీగా ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి 1600 అంటే అట్లా షాప్ బట్టి మనకి ప్రైజెస్ మారిపోతాయి. చూడండి, బాగుంది, మొత్తం హెవీగా వస్తుంది చూడండి. అదే అసలు భలే ఉన్నాయి చూడండి, అదిగో ఎంత బాగుందో పైన డిజైన్, ఓకేనా, బార్డర్. అండ్ ఇక్కడ చూడండి, అదిగో చూడండి ఒకసారి వాళ్ళిద్దరు చూపిస్తున్న సారీ అనేది భలే హైలైట్ ఉంది. ఇదిగో ఇది పళ్ళు పాట్, ఓకేనా, చూడండి సూపర్ అసలు. నెక్స్ట్ ఇదిగో బ్లౌజ్. ఓకే, అసలు చూడండి కట్టు చెంగు లేదు చీరకి, అబ్జర్వ్ చేశారా? మొత్తం ఎండింగ్ వరకు కూడా మీకు డిజైన్ వస్తుంది. అది సూపర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎండింగ్ వరకు ఏ డిజైన్ రాదు, అలాంటి చక్కగా ఎండింగ్ వరకు. ఇందులో ఉన్న కలర్ చార్ట్ మనకి ఆల్మోస్ట్ గ్రీన్, పింక్, మజెంటా, ఇలా గ్రే కలర్, అసలు దేనికి అదే హైలైట్గా అయితే ఉందన్నమాట. లైట్ అండ్ డార్క్ షేడ్లో వస్తుంది మీకు. నెక్స్ట్ మనకి లక్స్ గ్రీన్ అలా అంటాం కదా, సో ఆ కలర్లో కూడా వస్తుందండి. 1 2 3 4 ఓపెన్ చేసింది ఒకటి 5, ఇంకొకటి వచ్చేసరికి మనకి మంచి లైట్ బ్లూ షేడ్ భలే ఉంది, స్నో బ్లూ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ చార్ట్లో వస్తుంది, ice blue colour combination. So చాలా బాగుందండి. 499 షిప్పింగ్ అయితే అదనం. కలెక్షన్ చూడండి, ఇంతవరకు పట్టు కదా, సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న డిజిటల్ సారీ కలెక్షన్. సార్ ఇవి కూడా full saris, fresh saris.
Full saris madam.
Okay, so చూడండి మొత్తం కూడా మనకి ఫుల్ సారీస్ అయితే వస్తున్నాయి. సో మొత్తం కూడా 630 కట్.
అది కూడా మీకు 630 కట్ వస్తుంది.
ఓకే ఓకే చూడండి ఓవరాల్గా సారీ మొత్తం మనకి బోత్ సైడ్స్ బార్డర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ రాదు, డిజైన్ వస్తుంది.
ఓకే చక్క డిజైన్ బ్లౌజ్ వస్తుంది, భలే ఉంది. ఇవి ప్రైజెస్ ఎలా అండి మనకి?
350 madam.
350 rupees. Okay, challenging price అండి నిజంగా, భలే ఉన్నాయి చూడండి. బోత్ సైడ్స్ వస్తున్నాయి. ఇందులో మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్ లాగా ఇట్లా డిజిటల్ 3D art అంటే చూడండి, చూస్తుంటే మీకు డిజైన్స్ అనేది అర్థమవుతుంది. చాలా వరకు మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్సే ఉన్నాయన్నమాట. ఇగో జియోమెట్రికల్ షేప్స్లో కానీ ఇగో ఇట్లా లైట్ కలర్కి చక్కగా బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. బ్రష్ ఆర్ట్లా అయితే కనిపిస్తుంది, బ్రష్ పెయింట్లా అలా. ఇది చూడండి జియోమెట్రికల్ ఇంకో కలర్, అంటే నాకు తెలిసి ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నట్టున్నాయి కదా డిజైన్ వైజ్, కొన్ని అయితే మీకు ఆల్టర్నేట్ కలర్స్ అనేది అయితే వస్తున్నాయి. సో అబ్జర్వ్ చేసుకోండి ఇట్లా.
ఇవైతే మీకు 350 రూపాయలు అండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. టీచర్స్కి, ఎంప్లాయీస్కి the best collection అనమాట. ఇంత తక్కువ ప్రైస్లోనే హ్యాపీగా చాలా బాగున్నాయి సారీస్ అయితే. మీకు డైరెక్ట్ విజిట్ ఉందండి. మన కొత్తపేట వచ్చేస్తే పెద్ద మహాలక్ష్మి అమ్మ టెంపుల్ ఆపోజిట్కి వస్తే మీరు HDB bank పక్కనే ఉంటుందండి మనకి మన వెంకటగిరి Cut pieces అనేది. ఇట్లా వన్ బై వన్ అయితే వేస్తున్నారు చూడండి సారీస్ అనేది. ఇదిగో ఓకేనా, చూస్తున్నారు ఎంత బాగా అయితే కనిపిస్తుందో మనకి ఆ బార్డర్ డిజైన్ అది కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ కాన్సెప్ట్లోని చక్కగా మనకి టూ సైడ్ కూడా బార్డర్ అయితే వస్తుంది. అదిగో ప్రతి సారీ కూడా మీకు ఏంటంటే చక్కగా లెందీగా అయితే పెడుతున్నారు చూడండి. అంటే బోత్ సైడ్స్ కూడా బార్డర్ అనేది మీకు ఇక్కడ రావాలి. సో అందుకోసమని ఫుల్ సారీస్ ఇలా పెట్టిస్తున్నాను పెద్ద ఫోల్డింగ్లోని. ఏదైనా తీసుకోవచ్చు, 350 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఒక డిఫరెంట్గా వేవ్స్ డిజైన్ దీంట్లోని. నెక్స్ట్ చూడండి లైట్ కలర్ మీద చాలా బాగుంది. స్నఫ్ కలర్తో మనకి bunch flower design concept, bright colour, triangle with flower design concept. ఇదిగో సో లైట్ ఇదంతా కూడా మనకి జియోమెట్రికల్ ట్రయాంగిల్స్, డైమండ్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. Bunch of flower design concept అండి. ప్రతి చీరకి మనకి బోత్ సైడ్స్ కూడా చక్కగా షైనింగ్ అండ్ జరీ బార్డర్ స్టైల్లో అయితే ఎలివేట్ ఇచ్చేస్తున్నారు. అలాగే డిజైన్స్ కూడా మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలెక్షన్ అయితే ఉంది. కానీ ఏవి ఎన్నైనా తీసుకోవచ్చు, కేవలం 350 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే మీకు అదనంగా ఉంటుందండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. మీరుండే ప్లేస్ బట్టి షిప్పింగ్ అయితే మారుతుందన్నమాట. సో ఇట్లా మీకు వన్ బై వన్ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగుంది. దేనికి అదే హైలైట్. 350 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా మంచి కలెక్షన్ అయితే ఇచ్చారు మన వెంకటగిరి Cut pieces వాళ్ళు. Full sari and fresh sari collection అనమాట. ఫస్ట్ ఏం పట్టు సార్ అది మనకి?
కరాచీ పట్టు అండి,
కరాచీ పట్టు అండ్ డిజిటల్ ఫ్యాన్సీ సారీస్ మొత్తం కూడా. So linen digital sari collection అయితే షేర్ చేస్తాను.
linen అండి.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది. That with reasonable ప్రైసెస్కి అయితే ఇచ్చారు. సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.